హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ముందుగా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. లాస్ట్ 15 డేస్ నుంచి మనకి వీడియోస్ సరిగ్గా రావట్లేదు కదా, ఇక నుంచి రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మనకి ముందుగా ఉగాది పచ్చడికి కావాల్సినది వేప పువ్వు అండి. వేప పువ్వు ముందు రోజు శుభ్రం చేసి పెట్టుకోవచ్చు. ఇలా పువ్వులు కోసి పెట్టుకోవాలండి. ముందుగా పువ్వులు కోసుకున్నాక ఈ పువ్వుల నుంచి రేకలు వేరు చేసి రేకలు వేసుకోవాలి. ఫస్ట్లో నేను వేప పువ్వు పచ్చడిలో అరటిపండు, యాపిల్, పుట్నాల పప్పు అన్నీ వేసి చేసేదాన్ని. 2 ఇయర్స్ నుంచి అలా చేయటం లేదండి. మనకి యూట్యూబ్లోనే నండూరి గారు అని ఉన్నారు కదా, గురువు గారు, నండూరి ఛానల్, సుశీల గారి ఛానల్ అండి. అందులో వేప పువ్వు పచ్చడి శాస్త్రబద్ధంగా ఏ విధంగా చేయాలో చెప్పారు. నేను అప్పటి నుంచి ఆ విధంగానే చేస్తున్నాను. ఉగాది పచ్చడిలో కారం కూడా వేయకూడదండి, ఓన్లీ మిరియాల పొడే వేస్తారు. ముందుగా పువ్వులు ఇలా బాగా నలిపేస్తే మనకి రేకలు విడిపోతాయి. దానిని మనం ఒక పేపర్ మీద చెరుకున్నట్టయితే మంచిగా వస్తుందన్నమాట రేకు. ముందుగా ఉగాది పచ్చడికి కావాల్సింది చింతపండు, బెల్లం, మామిడికాయ, మిరియాల పౌడరు, ఉప్పు, వేప పువ్వు అండి. ముందుగా చింతపండుని వాటర్ పోసుకొని కొత్త చింతపండు ఇది పండు తీసుకోవాలండి. ముందుగా దాన్ని ఒకసారి వాష్ చేసుకొని మళ్ళీ వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. నానిపోయిన తర్వాత చిక్కగా పేస్ట్ తీసుకోవాలండి చింతపండు గుజ్జు. అందులోనే వేప పువ్వు, బెల్లము, మామిడి ముక్కలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. తర్వాత మిరియాల పొడి, ఉప్పు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవడమే. చాలా సింపుల్ అండ్ ఈజీ అండ్ షడ్రుచుల పచ్చడి అండి. నాకు బెల్లం సరిపోదనిపించి ఇంకొంచెం యాడ్ చేసుకున్నాను నేను. అలాగే నేను ఉగాది పచ్చడితో పాటు కుడుముల రెసిపీ కూడా చూపిస్తున్నాను. నేనైతే సింపుల్గా ఈజీగా చేసుకునే వే చూసుకుంటానండి, ఎక్కువ ప్రాసెస్ ఉండదు. చూసారా, ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కుడుములు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా గిన్నెలో ఆయిల్ పెట్టుకుని శనగపప్పు వేసుకుని జీలకర్ర వేసుకుని వేపుకోవాలండి. మరీ ఎర్రగా వేపేసుకోకూడదు, కొంచెం దోరగా వేపుకోవాలి. ఈ క్రోధినామ సంవత్సరం అందరికీ ఆయుర ఆరోగ్యాలు సంతోషాలను తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. వన్స్ అగైన్ 1:2 రేషియోలో వాటర్ పోసుకోవాలండి. ఒక కప్కి 2 కప్స్. ఇది బియ్యం రవ్వ అండి. మనకి డీమార్ట్లో కానీ సూపర్ మార్కెట్స్లో కానీ అవైలబుల్గా ఉంటుంది. లేదంటే బియ్యం కడిగి ఎండలో పెట్టుకుని మిక్సీ పెట్టుకుంటే రవ్వగా సరిపోతుంది. నేను దీంతో చేస్తున్నాను కాబట్టి డబల్ క్వాంటిటీ వాటర్ పోసుకుని ఉప్పు కూడా వేసుకుని నీరు బాగా కాగాక ఎసరు రవ్వ అందులో పోసి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవడమేనండి. తర్వాత వీటిని మనం కుడుములా చేసేసుకోవడమే. మీరు ఉగాది ఫెస్టివల్ ఎలా జరుపుకున్నారో కూడా నాకు కామెంట్ చేయండి. మీకు ఇంకేమేమి రెసిపీస్ కావాలో కూడా నాకు కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, మంచిగా పువ్వులా విచ్చిపోయింది చూసారా, రవ్వ అంత బాగా కుక్ అయిందనమాట, వాటర్ ఏమి లేకుండా. ఇప్పుడు దీన్ని మనం చల్లారాక ఉండలా చేసుకోవాలి. కొంతమంది ఇడ్లీ పాత్రలో పెట్టి ఆవిరి పెట్టి కూడా ఉడికించుకోవచ్చు, ఇలాగ కూడా ఎంజాయ్ చేయొచ్చు. కానీ అలా ఆవిరి మీద ఉడికించింది మనకి సాయంత్రానికి పాడైపోతుందండి. కానీ ఇది పాడవదు రవ్వ, ఉట్టి మనం మామూలుగా ఉక్కపెట్టి చేసింది. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు మంచిగా చేసేసుకుని ఆ దేవుడికి సమర్పించేసుకున్నాను. దీంతో పాటు సేమియా పాయసం కూడా చేశాను. మీలో ఎవరికైనా వీడియో కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను కంపల్సరీ వీడియో పోస్ట్ చేస్తాను. చూసారు కదా, నేను ఉగాది పచ్చడి, కుడుములు, సేమియా పాయసం చేశాను. మీరు ఏ విధంగా జరుపుకున్నారో కామెంట్ చేయండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.